శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట యాభై రెండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. భగవంతుని యొక్క పేరు చెప్పంలోనే మనలో ఒక పులకింత రావాలి. ఎందుకని ఎన్నో ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పుకుంటున్నాం. మరి ఏది కూడా మాట్లాడలేదు, ఒక్క మనిషి తప్ప. వాటిల్లో ఏదుందో మనలో కూడా అదే ఉన్నాయి. ఒక చిన్న చీమని మనం గనక చూసినట్టుగా ఉంటే మనకి దానికంటూ ఏమీ తేడా లేదు. చాలా పరిశీ పరిశీలించి చూడాలి. ఎప్పుడైతే పరిశీలించి చూస్తే నీకు అర్థమవుతుంది, ఈ దృష్టి పనికిరాదు, అది దానికి సూక్ష్మ దృష్టి కావాలి. దానిలో అది నడుస్తుంది, అది పరిగెత్తుంది, కాళ్ళుండబట్టే కదా అది చూస్తుంది, కళ్ళుండబట్టే కదా అది తింటుంది, నోరుండబట్టే కదా అది జీర్ణం చేసుకుంది, లోపల గుండె అవయవాలను ఉండబట్టే కదా గట్టిగా చప్పటి చేస్తే పరిగెత్తుంది, దానికి ఆ చెవి ఉండబట్టే కదా. దానికన్నా మనకి ఏమున్నాయి ఎక్స్ట్రా చెప్పండి? ఒక్కటి ఎక్స్ట్రా ఉందని చెప్పండి. లేదు. మరి అవేమన్నా ఈ సృష్టిలో ఒక చీమ దగ్గర నుంచి కాదు, పిపీలిక బ్రహ్మ పర్యంతం అంటాం, చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషిని తీసేస్తే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులని అనుకుంటున్నాం మొత్తం. ఏది కూడా మాట్లాడలేదు. ఆ ఒక్క శక్తి ఒక మనిషికి మాత్రమే ఆ భగవంతుడు ఇచ్చాడు. అందువల్ల అవి పూజ చేయరు, జపం చేయవు, ధ్యానం చేయవు. మనకి జ్ఞానం ఉన్నది కాబట్టి మనం చెయ్యాలి. పూజ, జపము, ధ్యానము అనేవి క్రమక్ష క్రమశిక్షణ కొరకే మనం చెయ్యాలి అవి. అంతే తప్ప ఏదో మనకేదో వస్తుందని దానివల్ల ఫలితం పొందుతామని చేయకూడదు. అదే కోరిక ఉండకూడదు. మనస్సును ఏకాగ్రత వరకే చేసే సాధనలు అవి. ఏకాగ్రం చేసుకోవాలి మనస్సు, బాహ్య ప్రపంచంలో వెళ్లకుండా ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి ఎదుగుటకు చేసే సాధనలు ఇవి. ఇప్పుడు ఉన్న స్థితి ఏదుందో దీనికన్నా ఉన్నతమైన స్థితి రావాలి. దానికోసం సాధనలు మనం చెయ్యాలి. కొంతమంది అడుగుతారు, కొబ్బరికాయ ఎందుకు కొట్టాలండి?
కొబ్బరికాయని కొట్టమని అడగలా. ఎందుకు కొట్టాలి? కృతజ్ఞత ఇందా నిన్న మనం చెప్పుకున్నాం కదా. ఉపవాసం వల్ల ఏం ఉపయోగం అండి? ఉపవాసం వల్ల దేహం శుద్ధి పడుతుంది. లోపల మనం తిన్న ఆహారం మొత్తం కూడా లోపల రోజు తింటూ ఉంటే లోపల పేరుకొని అనేక రకాల వ్యాధులు వస్తాయనే ఉద్దేశంతో ఉపవాసం అన్నది ఒకటి పెట్టారు. ఆ ఉపవాసం వల్ల మనం ఏమి తినం కాబట్టి లోపల అంటే జీర్ణక్రియ సక్రమం చేసుకోండి. అది మరి నవరాత్రుల్లో ఎందుకంటే తొమ్మిది రకాల ప్రసాదాలు పెడతారు? అసలు ఎన్ని ప్రశ్నలు అడుగుతారో చూడండి. మన ఆరోగ్యాన్ని గురించి ఆలోచన చేసి ఋషులు చేసినటువంటి ఈ యొక్క ప్రసాదాలు కూడా ఆవిరి కూడా వల్ల బలం పెరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం పెడుతుంటారు. ఆవిరి కుడుం కనుక తింటే బాగా బలం వస్తుంది. మినపగారెలు తింటే మంచి ప్రోటీన్స్ వస్తాయి, వెన్నుముక బాగా బలం అయిపోతుంది. పులగం తింటే మూలాధార చక్రం ఉంది కదా, అది పటిష్టం అవుతుంది, ఫ్రీ మోషన్ అయిపోతుంది. నెయ్యి అన్నం తింటే వీర్యగుణం పెరుగుతుంది, దానివల్ల సత్వగుణం వస్తుంది. మరి బెల్లం పొంగల్ తింటే కోపాన్ని తగ్గిపోద్ది. అందువల్ల ఇవన్నీ దేనికి పెట్టారు? మనలో ఉన్నటువంటి దుర్గుణాలను తీసేయటం కోసం పెట్టారు. పద్దెనిమిదో శతాబ్దం వరకు లేవంటవి. పద్దెనిమిదో శతాబ్దం నుంచి ఈ ప్రసాదాలు ప్రారంభమైనవి. అప్పటి వరకు కూడా ఋషులు ఋషి మార్గంలో ఉన్నారు. అక్కడి నుంచి మార్పు వచ్చిందనమాట. అందువల్ల ఏం చేశారు? ఈ నెపతోనైనా దేహాన్ని శుద్ధి చేసుకుంటారని చెప్పని ఈ ప్రసాదాలు పెట్టడం జరిగింది. ఒకే రకం కాదు, ఒక్కొక్క పండగ ఒక్కో రకం. ఏ పండగకి ఏది కావాలో ఒక డిజైన్ చేశారు దాన్ని. ఆయుర్వేద పోషకాలు ఉండే ఉన్నటువంటి వాటినే డిజైన్ చేసి ఇవ్వటం జరిగింది. అందువల్ల మన కోసం మన ఋషులంతా కూడా ఎంత శ్రమపడ్డారు వీటన్నిటి కోసం కూడా, మనల్ని ఉద్ధరించడం కోసం వాళ్ళు చేశారు కాబట్టి కృతజ్ఞత భావం ఉండాలి వాళ్ళ యందు. కనీసం ఆ పండగకైనా కూడా తింటారని ఏదో విధంగా మామూలుగా తినకపోయినా కూడా ఏది తిన్నా కూడా దాని రోగం ఉన్నటువంటి అవలక్షణాలన్నీ కూడా పోతాయని మన మీద ప్రేమతో వాళ్ళు చేశారు తప్ప వాళ్ళు ఏదో ఆశించి చేయలా.
మంచి భోజనం చేయాలంటాం. పండగ రోజైనా కూడా అన్ని రకాల పదార్థాలతో వండుకొని అందరం కూర్చొని ఒక్కసారిగా మన యొక్క ఆలోచనని పంచుకుంటూ భగవతత్వాన్ని గురించి చింతిస్తూ ఎప్పుడు అదే ఆలోచనలతో ఉండి చక్కగా పారాయణం చేసుకొని హాయిగా తింటారన్న ఉద్దేశంతో మనకి ఈ పండగలు పెట్టాడు. మరి భగవంతుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే ఎక్కడ కనపడతాడు? కట్టెలో అగ్ని ఉన్నదా లేదా? మరి అది ఉన్నదని ఎలా తెలుస్తుంది? మదనం చేయడం వల్ల తెలుస్తుంది. అసలు మదనం అంటే ఏంటి? ఒక్కట్టె మరొక కట్టె రెండు రాపిడి అంటే మదనం చేసినప్పుడు నిప్పు బయటకు వస్తుంది. కట్టెలో అగ్ని ఉండబట్టే కదా, ఒక రాపిడి జరిగినందువల్ల ఆ యొక్క అగ్ని బయటపడింది. మరి మదనం చేయకముందు అగ్ని ఉన్నదా లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. మదనం చేసినప్పుడు రావటం కదా, అంతకుముందు ఉంటేనే కదా వచ్చింది. మరి లేకుంటే ఎక్కడి నుంచి వస్తుంది అగ్ని? కట్టెలోని అగ్ని సూక్ష్మ రూపంలో ఉన్నది, అది కనపట్ల మనకి, కానీ కట్టెలో ఉన్నది. రాపిడి చేసినందువల్ల బహిర్గతం అయింది. మరి మదనం చేయకముందు నాకు కనిపించలేదు కదా అంటావు నువ్వు. దానిలో ఉండబట్టే కదా మదనం చేసిన తర్వాత కనిపించింది. దానిలో సూక్ష్మ రూపంగా ఉన్నటువంటి అగ్నిని మదనం చేసి స్థూలంగా బయటకు వచ్చింది. అంటే అంతకుముందు కనపడలేదు, ఇప్పుడు అగ్నిగా కనపడుతుంది. అలాగే జ్ఞానం కలిగితే చాలు, అహం బ్రహ్మాస్మి. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో అహం బ్రహ్మ అస్మి, నేను ఆ బ్రహ్మాన్ని అయి ఉన్నాను. ఎక్కడ ఎతుకుతున్నా ఇందాక నుంచి, ఇప్పుడు ఎతకాల్సిన పని లేదు. నేనే బ్రహ్మని తెలుసుకుంటావు. ఏమైందప్పుడు? నీకు అజ్ఞానం పోయింది, జ్ఞానం వచ్చావు. జ్ఞానం అంటే ఎంతకన్నా లేదు, మనం రోజు చెప్పుకుంటుంది అదే. జ్ఞానం అంటే ఎక్కడి నుంచో రాడు. అందుకే వేదాంత సిద్ధాంత నిరుక్తరేష బ్రహ్మైక జీవం సకలం జగచ్చ అఖండ రూపాస్థితరేవ మోక్ష బ్రహ్మాద్వితీయే తృతీయ ప్రమాణం. ఇది వండర్ఫుల్ అయిన శ్లోకం అన్నమాట. బ్రహ్మ నీకన్నా వేరు కాదు. సృష్టి కనిపించే సృష్టి అంతా కూడా బ్రహ్మమయమే. అఖండమైన స్థితి రూపంలో నువ్వు ఉండడమే మోక్షం.
మోక్షం అంటే ఇంతకన్నా లేదు. ఎప్పుడు కూడా బ్రహ్మతత్వంతోనే మాట్లాడుతున్నా, నడుస్తున్నా, వింటున్నా, తింటున్నా, పాడుతున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ బ్రహ్మతత్వంలోనే ఉండటమే మోక్షం. ఇది వేదం చెప్పిన మాట, నేను నువ్వు చెప్పేది కాదు. వేదాంతం, వేదాంతం అంటే వేదాలకు చివరి చెప్పినటువంటి ఈ ఒక్క మాట ఎంత అద్భుతం అండి. మన కోసం ఎంత వాళ్ళు ఎంత కృషి చేశారు, తమ జీవితాలను అంతా కూడా ధారపోసి, అయ్యో మానవ జన్మ చిట్ట చివరి వచ్చిన జన్మే ఇది, ఈ జన్మను వృధా చేసుకుంటున్నారే, మరలా ఈ జన్మ రాదే, ఇది ఎలా అందించాలి అని ఒక్కొక్కడు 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 తన జీవితాన్ని అంతా ధారపోసి అనేక ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి తేలికైన పదాలతో అందించారు. దాన్ని మనం వృధా చేసుకోకూడదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.